Because of ప్రకృతి, కాలము, గుణం ఈ మూడు మీకు సపోర్ట్ చేయట్లేదు. ప్రకృతి, కాలము, గుణము.
వెంకట సత్యనారాయణ
శర్మశాస్త్రి గోవింద వెంకట నారాయణ హరే హర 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 శంభో శంకర, అంత పెద్ద పేరు అయింది. ఆయన పేరు అలా పిలిస్తే అప్పుడు పలుకుతారన్నమాట. ప్రభుజీ మీరు మొత్తం పేరు పిలవాలి ప్రభుజీ, లేకపోతే పలకనంటారు.
ఇంకేంటారు?
నాకు ఎన్ని పువ్వులు ఇచ్చారు, ఇంకా ఎన్ని పువ్వులు ఉన్నాయి రా బాబు, ఇంకెన్ని దండలు గుచ్చాలి, ఇంకా ఇలా అంటే మీరు చేయి గుచ్చుకుంటారు లాస్ట్కి. జపం కూడా అట్లాగా ఇంకెన్ని మాలలు ఉన్నాయి, అక్కడ పూలమాలలు కూడా ఇవి అది ఇంకెన్ని మాలలు, ఇంకా ఎన్ని మాలలు అవసరం లేదు.
ఏం కష్టపడిన
మీరు జపం ఎందుకు చేయబుద్ధి వేయట్లేదు, ఎందుకు ఇష్టం రావడం లేదంటే మీకు టెక్నిక్ మిస్ అయిపోతున్నారు. మీరు ప్రతిరోజు వంట వండుకుని ఉన్నారనుకోండి, వీక్ అవుతారు. వంట వండిన తర్వాత కొంచెం నైవేద్యం పెట్టి తినాలి కదండి. ఇక్కడ వంట వండడం గొప్ప, వంట వండి తినడం గొప్ప. కృష్ణుడు దేవకి రోహిణి దేవులు వాళ్ళు యశోదమ్మతో మాట్లాడుతుంటారు అనమాట. ఇదిగో యశోదమ్మ, అసలు నువ్వే అమ్మవి కృష్ణుడికి, బలరాముడికి, మేము ఏమి పెంచలేదు. నువ్వు ఈ ఈరోజు శరీరం నా కొడుకు ఇంత చక్కగా నవ్వుతూ ఇంత మంచి శరీరం పుష్టిగా తయారయ్యాడంటే మీరిచ్చిన ఫీడింగు, మీరిచ్చిన ఆహారం, మీరిచ్చిన ట్రైనింగ్. చిన్నప్పుడు ఒక తల్లి కొడుకుని సరిగ్గా పెంచకపోతే భయపడుద్ది అనమాట. ఈరోజు నా కొడుకు ఇంత అందంగా నవ్వుతూ ప్రేమతో ఆడుకుంటున్నాడు, ఈరోజు ఇంత పెద్ద గొప్పవాడయ్యాడు అంటే ఇప్పుడనమాట కృష్ణుడు పెద్దయ్యాక వాళ్ళు వృందావనం వాసులు కలుస్తారనమాట. ఓకే, అప్పుడు దేవకి దేవి యశోదమ్మ మాట్లాడుకున్నప్పుడు, నా కొడుకు ఎంత బాగా చూసుకున్నావు, నువ్వు అద్భుతమైన అమ్మవి, మేమేదో అమ్మలం కానీ నిజమైన అమ్మవు నువ్వే, బాల్యలీలలు నీతో జరిగినాయి, ఎలాంటి అద్భుతమైన యశోదమ్మ మీకు ప్రణామాలని చెప్పి వాళ్ళు కృష్ణుని బాగా చూసుకున్నారు, బాగా పెంచారు, బాగా లావయ్యాడైనా పిల్లోడు అని చెప్పి వాళ్ళు డిస్కషన్ అన్నమాట ఇవన్నీ. మనం కూడా ఈ హరే కృష్ణ మంత్రాన్ని బాగా చూసుకోవాలి యశోదమ్మలాగా.
మీరు మంత్రంలో మంత్రాన్ని ప్రేమించాలి, మంత్రాన్ని నమ్ముకోవాలి, మంత్రాన్ని ఆశ్రయించాలి. మంత్రం నడిపిస్తుంది. ఈరోజు మీకు కాపాడి రక్షించేది అంతా ఆ మంత్రమే. మంత్రం లేకపోతే మన లైఫ్లో ఏమీ తెలియదు. కాబట్టి అలాంటి మంత్రాన్ని మనం ఎంత ప్రేమతో పాడాలి, గిల్టీగా ఫీల్ అవ్వాలి, అరే నేను చేయలేదని.
చాలా
మీరు పదహారు మాలలు ఎందుకు జపం చేయలేకపోతున్నారంటే because of ప్రకృతి, కాలము, గుణం, ఈ మూడు మీకు సపోర్ట్ చేయట్లేదు. ప్రకృతి, కాలము, గుణము. ఓకే, ప్రకృతి, కాలము, గుణము సపోర్ట్ చేసే సమయము బ్రహ్మముహూర్తం. కాలం బ్రహ్మముహూర్తం, గుణం సత్వగుణము, ప్రకృతి ప్రశాంతమైన ప్రకృతి. ఇలాంటి సమయంలో మంత్రము మీరు పిలిస్తే చాలు, మీ మనసులో వచ్చి కూర్చుంటుంది. అట్లీస్ట్ సత్వగుణం టైంలో పది మాలలేం చేసినా ఇంక రిమైనింగ్ మూడు మధ్యాహ్నం, సాయంత్రం మూడు వేసుకుని పదహారు అయిపోతాయి. నేను పదహారు పొద్దున్నే చేసామని నేను ఫోర్స్ చేయట్లే. కనీసం బ్రహ్మముహూర్తంలో పది మాలలు మనసుకు పట్టాలంతే. పది మాలలు బ్రహ్మముహూర్తంలో కంప్లీట్ అవ్వాలి. కర్మలు కాలిపోతాయి, జీవితాలు సెట్ అయిపోతాయి, మనసులు పవిత్రమైపోతాయి, మనుషులు మారిపోతారు. అట్లా అయిపోద్ది జీవితం. మీ కంట్రోల్లోకి వచ్చేస్తుంది లైఫ్. జపం ఐదు నుంచి ఆరున్నర వరకు జపము, తర్వాత క్లాస్, ఇదంతా లైఫ్ని కంట్రోల్ చేయి. మీరు మీరు చెప్పినట్టు ఆడుతుంది అనమాట. మీరు స్విచ్ చేస్తే ఫ్యాన్, ఆపితే ఆగిపోద్ది, అట్లా ఉంటుంది మీ లైఫ్. మేము మీకు జపంలో నాలుగు అంశాలు గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ చేష్టశక్తి, రెండు పర్పస్, మూడు ఇంటెన్షన్, నాలుగు డిజైర్. ఇవి లేకపోతే జపము ఎందుకు చేస్తున్నాము, పదహారు మాలు చెయ్యాలి అని అనుకుంటాం. మీకు ఎందుకు ఆ ఫీలింగ్ వస్తుంది, పదహారు మాలు ఎప్పుడవుతాయి, పదహారు మాలు చెప్ ఖచ్చితంగా చెయ్యాలి, లేకపోతే ప్రభుపాద రక్షించరు కాబట్టి ఖచ్చితంగా పదహారు మాలు చేయాలి, పదహారు మాలు చేయాలి లేకపోతే మాయ కొట్టేస్తుంది, పదహారు మాలు చేయాలి లేకపోతే కష్టాల్లో కూరుకుపోతాం. ఈ భావంతో చేయకూడదు పదహారు మాలు. ఓ పరమాత్మ ఏంటి జప సాధన ఎట్లా నడుస్తుంది, పదహారు మాలు ఎప్పుడవుతాయని చూసుకుంటూ చేస్తున్నా, ఇది రియల్ జప సాధనేనా, ఈ దీని పట్ల ఎలా ప్రేమ పెరగాలని మీ కృష్ణుని అడగాలి కదా లోపల ఉన్నోడిని. బయట ఉన్న ప్రభుపాద పుస్తకాలు చదవాలి, లోపల ఉన్న కృష్ణుని అడగాలి. ఈ ప్రభుపాద చెప్పారన్నమాట. What is four mechanism? అరే జపం చేసేటప్పుడు కేవలం నేను చేయడం లేదు, నేను జపం అంటే నేను శక్తిని తీసుకోవడం కూర్చోలే, నేను ఇచ్చా, నేను జపంలో ఇవ్వాలి. మీరు ఎంతమంది గెస్ట్లు వస్తే అంతమందికి మీరు you have to give something అనమాట. మరి జపంలో అవతారం వస్తున్నప్పుడు మీ జీవితంలోకి, మీ మనసులోకి మరి మీరేమవ్వాలి? చేష్ట అంటే ఏంటి? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే hare Rama hare Rama రామ రామ హరే హరే. అన్డై అసలు డైవర్ట్ కాకూడదు. ఉన్నది ఒకటే గెస్ట్ హరే కృష్ణ మంత్రం, ఉన్నది ఒకటే నేను, నేను ఆత్మ అంటే కృష్ణ ఇంటూ my ఆయన వస్తున్నారు. So undivided undiverted.
అన్‌డైవర్ట్‌గా జపం చేస్తుంటారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే. ఏడు గంటలకి ఏడుస్తుంటారు. ఆరు గంటలకి అరవాల్సిన టైంలో జపం చేయకూడదు. ఏడు గంటలకి ఏడవాల్సిన టైంలో జపం చేయకూడదు. సో బెస్ట్ టైం ఏంటంటే ఐదు గంటలకనమాట. ఐదు గంటలకి హాయిగా చేయాలి. లేకపోతే ఆరు గంటలకు అరుస్తారు. ఏడు గంటలకు ఏడుస్తారు. Krishna mummy Hare Krishna Hare Krishna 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 school time అయిపోతుంది. హరే కృష్ణ హరే కృష్ణ అరే ఆగరా వస్తాను హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ. ఆ అరిసే టైంలో జపం చేయకూడదు. ఓకే. తర్వాత ఏడు గంటలకి అందరూ ఏడుస్తుంటారు. అయ్యో! ఈ జపం ఇప్పుడు జపం పిచ్చి పట్టింది, భక్తి పిచ్చి పట్టింది, అసలు ఇంట్లో పట్టించుకోవా అని చెప్పి అందరూ ఏడుస్తారు మీ పైన. అరిసే టైంలో ఏడ్చే టైంలో జపం చేయకూడదు. హాయిగా ఉన్న టైంలో చెప్పాలి. అన్డైవర్టెడ్, అన్డివైడెడ్‌గా చెప్పాలి. అన్డైవర్ట్ డైవర్ట్ అవ్వకూడదు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అండ్ ఒకే మంత్రం. ఈ హరే కృష్ణ మంత్రం ఏంటి? ఒక కృష్ణుడు. కృష్ణుడికి చాలా పెద్ద పేరు. నేను ఒక పాలకొల్లు వెళ్ళానమాట. పాలకొల్లులో ఈ పేరు చెప్ప వెంకట సత్యనారాయణ శర్మశాస్త్రి గోవింద వెంకట నారాయణ హరే హర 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 శంభో శంకర. అంత పెద్ద పేరు అయింది. ఆయన పేరు అలా పిలిస్తే అప్పుడు పలుకుతారన్నమాట. ప్రభుజీ మీరు మొత్తం పేరు పిలవాలి ప్రభుజీ, లేకపోతే నేను పలకనంటారు. ఓహో నాయన ఓకే రెడీ స్టార్ట్. వీర వెంకట సత్యనారాయణ శర్మ శాస్త్రి హర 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 గోవింద వీర వెంకట శర్మ శర్మ శంభో శంకర. చెప్పండి ప్రభు అంటే అప్పుడు పలుకుతారనమాట ఆయన. వీర వెంకట్ బాబు పలక, వీర వెంకట సత్యనారాయణ శర్మ శాస్త్రి హర హర గోవింద శంభో శంకర. ఆ చెప్పండి ప్రభు. సో ఈ హరే కృష్ణ మంత్రం కూడా పూర్తి శక్తిని ఇవ్వదు అనమాట. మొత్తం మంత్రం మధ్యలో డిస్టర్బ్ కాకుండా మొత్తం చెప్పాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. చెప్పండి ఏం కావాలి మీకు అండ్ కృష్ణ లైక్ that పూర్తి చెప్పాలి. మీరు హరే కృష్ణ హరే కృష్ణ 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 ఎక్కడికి వెళ్ళి గుర్తు ఆలోచనలు హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ విధంగా మంత్రాన్ని మీరు ఏం చేస్తారు? మీరు పిలుస్తున్నారా? అండ్ డైవర్ట్గా కంటిన్యూస్గా పిలవాలి మంత్రాన్ని. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఒక కృష్ణ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే రెండో కృష్ణ. ఇలాగ మొత్తం పిలిస్తే అప్పుడు ఆయనతో మీరు నిజంగా I will doing perfect devotion service అనమాట. పర్ఫెక్ట్ చాంటింగ్. జ్ఞాన చేష్ట, క్రియ చేష్ట, కార్యచేష్ట. జ్ఞానం అంటే మంత్రాన్ని వినాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. వినీస హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. చాంటింగ్. చాంటింగ్ అంటే ఏంటి అంటే క్రియ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే చెప్పేశాను. అవి వెంటనే వినాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. చెప్పాలి వినాలి, చెప్పాలి వినాలి అంటే ఇదే సర్వీసు. ఇది ఇది జ్ఞానం. నేను ఇవ్వాలి, నేను ఏమివ్వాలి కృష్ణకి? ఏమి ఇస్తారు మీరు? మీరు వినాలి. మీ అటెన్షన్, అటెన్షన్ మాత్రం ఇవ్వాలి కృష్ణకి, ఇంకేం ఇవ్వకూడదు.
ఆకలేస్తే మీరు అన్నం పెడతారు. ఎవరికి? శరీరం ఉంది కాబట్టి. హరే కృష్ణ మంత్రం శరీరం శబ్ద శరీరం. శబ్ద శరీరంకి ఆకలి ఎలా తీరుస్తారు? శబ్ద శరీరానికి మీరు ఏం ప్రసాదం ఇస్తారు? మీ కొడుకు శరీరం ఉన్నాడు కాబట్టి తింటాను సమోసా, ఇంకొకటి వేసుకో, ఇంకొక చపాతీ వేసుకో అని అంటాం, ఇస్తుంటాం. శరీరం ఉంది కాబట్టి నాలుగుతో తింటాడు ఆయన. మరి హరే కృష్ణ మంత్రం కూడా ఒక అవతారం, ఒక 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 అవతారం అవతారం కాబట్టి మీరు ఎట్లా ఆయనకి సర్వీస్ చేసేది? అటెన్షన్ ఇవ్వాలి. మీ పిల్లలకి మీ భర్తకి భగవంతుడి ప్రసాదం పెడతారు, లేకపోతే వీక్ అయిపోతారు వాళ్ళు, సన్నంగా అయిపోతారు. అయ్యో నువ్వు సన్నంగా అయిపోతారు ఈ మధ్యన చిక్కిపోతున్నావు అంటే అంటే మీరు ఇవ్వాలి ఆయనకి. మీరు ఇవ్వకపోతే ఆయన చిక్కిపోతాడు. మీరు అంటే మీరు జపంలో మీ ముందు అవతరించిన హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే ఆ అవతారానికి అటెన్షన్ ఇవ్వాలి. విన్నానా? మొత్తం చెప్పేశాను పదహారు. నెక్స్ట్ ఇంకోట హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. ఇంకా బాగా విందామా? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. ఇలాగా మీరు నూట ఎనిమిది పూసల్లో మొదటి ఇరవై పూసలు జాగ్రత్తగా జాగ్రత్తగా అటెన్షన్ స్టార్ట్ చేశారనుకోండి ఇవ్వడం. తర్వాత మొ- మొదటి ఇరవై పూసలు మీరు కష్టపడాలి కొంచెం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే ఇలా కష్టపడిన తర్వాత రిమైనింగ్ ఎన్ని మిగిలాయి? ఇరవై ప్లస్ ఎనభై ఎనిమిది, ఎనభై ఎనిమిది మిగిలాయి. ఆ ఎనభై ఎనిమిది న్యాచురల్గా వెళ్ళిపోతాయి. మీరేం కష్టపడిన అవసరం లేదు, రుచి పెరిగిద్ది. పడాలి. హరే కృష్ణ హరే కృష్ణ ఫస్ట్ ఇదిగో ఒకటో మళ్ళీ చేస్తున్నా, మొదటి ఇరవై మంత్రం బాగా చెప్తాను. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. ఓకే, మళ్ళీ రెండో మాల మొదటి ఇరవై బాగా చెప్పాలి. మూడో మాల మొదటి ఇరవై బాగా కేర్ తీసుకోవాలి. ఇంకా మీకు చేయబుద్ధి వేయట్లేదు, ఎందుకంటే మీరు మొదటి ఇరవైయే సరిగ్గా చేయట్లే. మీరు ఏం కష్టపడిన అవసరం లేదు. మీరు జపం ఎందుకు చేయబుద్ధి వేయట్లేదు, ఎందుకు ఇష్టం రావడం లేదంటే మీకు టెక్నిక్ మిస్ అయిపోతున్నారు. మీరు ప్రతిరోజు వంట వండుకుని ఉన్నారనుకోండి, వీక్ అవుతారు. వంట వండిన తర్వాత కొంచెం నైవేద్యం పెట్టి తినాలి కదండి. ఇక్కడ వంట వండడం గొప్ప, వంట వండి తినడం గొప్ప. కృష్ణుడు పెట్టిన తర్వాత తినాలి, ఆనందంగా ఆనందంగా తినాలి అరటికాయ బజ్జీ. ఇప్పుడు మీరేం చేస్తారంటే వంట వండుతూనే ఉన్నారనుకోండి, మీరు జపం వినకుండా చేస్తూ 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 ఏదో అవుతుందనమాట. మీరు వంట వండితే అలా తినకుండా అలా ఉంటారో ఇలా అలా వేసుకొని అమ్మూరు తల్లిలాగా <chuckles> మీ జపంటే ఎలా చేస్తూ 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 వినకుండా అంటే ఊరుకోదన్నమాట. మీరు వంట వండడం గొప్ప కాదు, వంట వండేసారా? ఎస్, నో ప్రసాదం పెట్టి తినడం. జపం కూడా అంతే. మీరు ఎందుకు జపంలో ఇంట్రెస్ట్ రావట్లేదు, ఎందుకు ఎక్కువ చేయలేకపోతున్నారు? మీరు జపం తినడంలా, వినడంలా. ఎలా వినాలి? ఒక్కసారి మంత్రం చెప్పి వినాలి. నెక్స్ట్ ఎందుకు వినాలి? రెండోది ఏంటి? చేష్ట. రెండు రెండోది ఏంటి? పర్పస్ చేయాలి. పర్పస్ ఏంటి? అయ్యో పర్పస్ ఏంటి? అవతారం, సేవ చేయాలి. పర్పస్ ఏంటి? నేను సేవకుడిని కాబట్టి నా per what is my purpose of my life? ఈ జీవితము ఎముక రక్త మాంస ముద్దలో నేను ఉన్నాను ఈ ఊరిలో. నా పర్పస్ ఏంటంటే జపం వినడం. ఎందుకు వినాలి? అరే మరి ఇంకో శరీరంలో ఇరుక్కుపోతాం మళ్ళీ. ప్రూఫ్లు ఉన్నాయి ఉన్నాయి.
ఫస్ట్ ప్రూఫ్ ఏంటి? మారాం కదా! అది పెద్ద పెద్ద ప్రూఫ్ అది. సో చేష్ట శక్తి, పర్పస్, ఇంటెన్షన్ ఏంటి? ప్లెజర్. ఏ ఇంటెన్షన్ జపం చేస్తున్నావు? సేవ చేస్తున్నావు, విజువల్ వాషింగ్ చేస్తున్నావు, మందిరం క్లీన్ చేస్తున్నావు, పూలు గుచ్చుతున్నావు. ఏ భావంతో? ఇదిగో ఈ పూల రేపు చూస్తాను, ఈ పూలు ఈరోజు గుచ్చుతున్న మందిరంలో ఈ యొక్క పూల రేపు రాధారాణి వేసుకుంటే చక్కగా ఫస్ట్ దర్శనం నేనే చూసుకుంటా. రేపు ఇది ఇది గుచ్చుతున్న పూలు రేపు కృష్ణుడు వేసుకుంటాడు, ఇది గుచ్చితే గౌరనీత, ఇది గుచ్చితే ప్రభుపాద. ఇవన్నీ చూ రేపు పొద్దున్న దర్శనంకి వెళ్ళిన తర్వాత ఈ పువ్వులు నేను గుచ్చాను. ఇది ఇంటెన్షన్. ప్లెజర్ వస్తుంది, ప్లెజర్. ఇది రేపు స్వామి వేసుకుంటే మంచి అందంగా ఉంటాడు. పూలు గుచ్చే వాళ్ళు ఇట్లా ప్లెజర్తో ఉండాలి. ఇంకేంట్రా నాకు ఇన్ని పువ్వులు ఇచ్చారు, ఇంకా ఎన్ని పువ్వులు ఉన్నాయి రా బాబు, ఇంకెన్ని దండలు గుచ్చాలి, ఇంకా ఇలాగంటే మీరు చేయి గుచ్చుకుంటారు లాస్ట్కి. జపం కూడా అట్లాగా ఇంకెన్ని మాలలు ఉన్నాయి, అక్కడ పూల మాలలు కూడా ఇవి అది ఇంకెన్ని మాలలు, ఇంకా ఎన్ని మాలలు గుచ్చాలి, ఇక్కడ కూడా ఇంకెన్ని జపమాలు చెయ్యాలి, ఇలా కష్టంతో గుచ్చుకుంటారు ఏంటి నాయన. సో అందుకే ఆ జపం అనేది ఇంటెన్షన్ అట్లాంటి ప్లెజర్ అనమాట. ఈ రోజు నేను పదహారు మాలలు చేస్తా, నాకు మంచి శక్తి వస్తుంది, మంచి జ్ఞానం లోపల రివీల్ అవుతుంది. అండ్ ఇంతమంది ఈరోజు జపం గురించి చెప్తా, ఇంతమంది భక్తులు అవుతారు, కృష్ణ గురించి తీసుకొస్తా. కాబట్టి ప్లెజర్ ఇవ్వాలి స్వామికి. స్వామి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, hare Rama hare Rama రామ రామ హరే హరే. అగైన్ స్వామి శక్తి వస్తుంది, నాకు ఈ శక్తి సచ్చిదానంద శక్తులు ఎక్కువ ఉంటాయి, నవ్వు నాకు ఎంత శక్తి ఉందనుకుంటే ఎక్కువ మంది ఎక్కువ మందికి జపం గురించి చెప్పొచ్చు. నాకు కొంచెం అంటే కొంచెం పదహారు మాలలు అద్భుతంగా చేస్తా, pleasure. Okay, so intention. Purpose అంటే ఏంటి? అమ్మో ఆయన అవతారం, సేవకుడు నేను. చేష్ట అంటే ఏంటి? అమ్మో వినాలి, చేష్ట, జ్ఞాన క్రియ కార్య. పర్పస్ అమ్ము సేవ చేయాలి, అవతారమైన. ఇంటెన్షన్ ప్లెజర్ ఇవ్వాలి, ఎందుకంటే మా స్వామి బాగా చేయాలి. Desire, what is desire? Desire ఏంటి? ఎందుకు ఏంది ఎందుకు జపం చేయాలి? డిజైర్, నా గురువు చేయమన్నారు ప్రచారము, దానికి శక్తి కావాలి. డిజైర్, నా గురువు కోసం చేస్తున్నా, నా గురువు డిజైర్, నా గురువు కోసం, నా గురువు ప్రచారం చేయమన్నారు, దాని శక్తి మంత్రం దగ్గర ఉందంట, పదహారు మాలు జపం చేయు, అక్కడ తెచ్చుకో నాయనని నా గురువు చెప్పారు. అదే అడ్రస్ అక్కడ ఉందరా, అక్కడికి వెళ్ళి ఆనందం కొనుక్కో, ఇక్కడ పాలు అమ్ముతారా, పాలు తెచ్చుకో, ఫ్రూటిని తీసుకో, ఇక్కడ మార్కెట్లో కాయగూరలు ఉంటే తెచ్చుకో, ఇక్కడ పదహారు మాలు ఉంటాయి చేసేసాయి. అంటే గురువు అడ్రస్ చూపిస్తారు. సో గురువు చెప్పారు ద కోరిక for spreading Hare Krishna. So desire, purpose, intention, చేష్ట, ఈ నాలుగు జప మెకానిజం. ఇలా చేస్తే అద్భుతంగా ఉంటుంది అనమాట.